ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి సమీపంలో ఉన్న గుడిమల్లం గ్రామంలోని పరశురామేశ్వర స్వామి ఆలయంలోని అరుదైన శివలింగం గురించి తెలుసుకుందాం. పురుషాంగ ఆకారంలో ఉన్న ఈ శివలింగం దాని ప్రత్యేకతతో ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలంలోని గుడిమల్లం అనే కుగ్రామంలో శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవాలయంలో గుడిమల్లం శివలింగం ఉంది. చిత్తూరు జిల్లా రేణిగుంటకు 11 కి.మీ. దూరంలోనూ, తిరుపతి నుంచి 22 కి.మీ. దూరంలో గుడిమల్లం శివాలయం సువర్ణముఖీ నది తీరంలో నెలకొని ఉంది అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పురావస్తుశాఖ పరిశోధనల ప్రకారం ఇది క్రీస్తుపూర్వం 1వ శతాబ్దానికి చెందిన ఆలయంగా గుర్తించగా, 1908 నాటికే బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఆలయాన్ని గుర్తించింది. చోళ, పల్లవ, గంగపల్లవ, రాయల కాలంలో నిత్యం ధూప, దీప, నైవేద్యాలతో కళకళలాడిన ఈ ఆలయాన్ని 1954లో గుడిమల్లం గ్రామస్తుల నుండి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది అని బ్రహ్మశ్రీ చిలకమర్తి తెలిపారు. ఆలయంలోని శివలింగాకారం చిత్రంగా ఉంటుంది. ఈ ఆకారం ప్రపంచంలో అరుదుగా కనిపిస్తుందని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఈ శివలింగం పురుషాంగాన్ని పోలి, దాదాపు 7 అడుగుల ఎత్తు, 1 అడుగు వెడల్పుతో ఉండటం విశేషం. దానిపై రాక్షసుడి భుజాలపై నిలుచున్న శివమూర్తి ఉంటుంది. ఈ శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడుగా పూజలందుకుంటున్నారు. ఇక్కడి శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయంలోని గర్భాలయం, అంతరాలయం, ముఖ మండపాల కన్నా లోతులో ఉంటుంది. గర్భగృహంలో ప్రతిష్ఠించిన శివలింగం లింగరూపంలో కాకుండా, శివుడు మానవరూపంలో మహావీరుడైన వేటగాడిలా కనిపిస్తాడు. లింగాన్ని ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో శిల్పీకరించారు. ఈ వర్ణాన్ని ముదురు గోధుమవర్ణం అని కూడా చెప్పవచ్చు. లింగం ముందువైపు ఉబ్బెత్తుగాను, లింగం ఉండి బయటకు పొడుచుకొని వచ్చినట్లుగా చెక్కిన శివుడు, అపస్మారపురుషుని భుజాలపై నిలబడిన రూపంలో అతి సుందరంగా ఉన్నాడు. స్వామి రెండు చేతులతో ఉన్నాడు. కుడి చేతితో ఒక గొర్రెపోతు కాళ్ళు పట్టుకున్నాడు. ఎడమచేతిలో చిన్న గిన్నె పట్టుకున్నాడు. ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించి ఉన్నాడు. స్వామి జటాభారంతో, చెవులకు అనేక రింగులు, వివిధ ఆభరణాలు ధరించి, నడుము చుట్టూ చుట్టి, మధ్యలో కిందకు వేలాడుతున్నట్లు ఉన్న అల్గోరుకము ధరించి ఉన్నాడు. లింగపు అగ్రభాగం, కింది పొడవైన స్తంభభాగాలను విడదీస్తున్నట్లు ఒక లోతైన వల్లం పడిన గీత స్పష్టంగా ఉంది. మొత్తం లింగం పురుషాంగాన్ని పోలి ఉండటం విశేషం అని చిలకమర్తి తెలిపారు.
ఆంధ్రశాతవాహనుల కాలం నాటి పురాతన శివాలయంగా భావిస్తున్న ఈ ఆలయం శాతవాహన నిర్మాణ శైలిని పోలి ఉంది. తవ్వకాల్లో లభించిన శాసనాల ద్వారా 12వ శతాబ్దంలో విక్రమచోళుల కాలంలో ఆలయం పునర్నిర్మాణం జరిగినట్లు చరిత్ర చెబుతోంది. ఇందుకు సంబంధించిన విశేషాలు చంద్రగిరి కోటలోని మ్యూజియంలో లభ్యమవుతున్నాయి అని చిలకమర్తి తెలిపారు. వస్త్రధారణ ఋగ్వేదకాలం నాటిది. ఈ లింగంపై ఒక చేత్తో పరుశువును, మరో చేత్తో గొర్రెను పట్టుకుని ఒక యక్షుడి భుజాలపై నిలబడిన రుద్రుడిని ధ్యాన ప్రతిమకంగా చూపడం ఈ శిల్ప విశేషం. అలాగే తలపాగా ధోవతి ధరించిన ఈ రుద్రుడి వస్త్రధారణ ఋగ్వేదకాలం నాటిదని చరిత్రకారులు అంచనా వేశారు. ప్రాచీన శైవ జీవన విధానాన్ని సవివరంగా తెలిపే ఈ అద్భుతాన్ని చెక్కేందుకు వాడిన రాయి గురించి ఎటువంటి సమాచారం లేదు. ఆలయంలో దొరికిన శాసనాల్లో దీన్ని పరమేశ్వర ఆలయంగానూ, దీని యజమాని, అధికారి రుద్రుడిగా పేర్కొన్నారు. శివుని అనేక రూపాలను ఏకలింగంపై నాటి శిల్పకారులు నైపుణ్యతతో మలచడం విశేషం. ఈ లింగం కింద 350 అడుగుల లోతులోని వాటర్ టేబుల్పై నీటి ఒత్తిడి పెరిగితే, ఆ నీరు లింగాన్ని అభిషేకించేలా ఇంజనీరింగ్ పనితనంతో ఎంతో నైపుణ్యంతో నిర్మాణ చాతుర్యాన్ని చూపారు. ఈ లింగం తాళం ఆకారంలో ప్రతిష్ఠించినందువల్ల దీన్ని ఏమాత్రం కదిలించినా, గజపరిష్ఠ ఆకారంలో ఉండే గుడి మొత్తం కూలిపోతుందని కొందరి వాదన. ఆనందకుమార్ స్వామి, జితేంద్రనాథ్ బెనర్జీ వంటి అనేకమంది పురాతత్వవేత్తలు, చరిత్రకారులు, శాస్త్రవేత్తలు శిల్ప చరిత్రలో అపురూపమైన ఈ శివలింగాన్ని తమ రచనల్లో అభిమానించి, ఆరాధించి, ప్రేమించారు. పురావస్తుశాస్త్రవేత్తలు తమకు అందుబాటులోని పరిజ్ఞానంతో ఈ శివలింగం క్రీస్తుపూర్వం 1 లేదా 2వ శతాబ్దానికి చెందిందని తేల్చారు. అలనాటి సాంచి, అమరావతి శిల్పాల వలె ఈ శివలింగాన్ని వృక్ష, చైత్య ఆరాధన ప్రకారం బహిరంగ ప్రదేశంలోనే పూజలు చేసినట్లు తెలుస్తుంది. తదనంతర కాలంలో జరిగిన నిర్మాణాలలో భాగంగా వాస్తుశైలి అమరావతి, మధుర వాస్తుశైలిని పోలి ఉందని తేల్చారు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉన్న మ్యూజియంలో క్రీస్తుపూర్వం 1వ శతాబ్దానికి చెందిన శివలింగం ఉంది. అది ఈ గుడిమల్లం శివలింగాన్ని పోలి ఉంది. అలాగే ఉజ్జయినిలో జరిపిన పురావస్తు తవ్వకాలలో క్రీస్తుపూర్వం 2, 3వ శతాబ్దానికి చెందినవిగా భావించే కొన్ని రాగి నాణేలు దొరికాయి అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. వాటిపై ఉన్న చిత్రం అచ్చం గుడిమల్లం శివలింగమే. నెల్లూరు చెరువులో కూడా ఇటువంటి లింగం ఆరుబయటే ఉందని కొందరు చెబుతున్నారు. మధురై మ్యూజియంలో ఇటువంటి లింగాన్ని పోలిన ఆకృతి ఉంది.
శ్రీకాళహస్తికి దగ్గరలో ఉండే ఈ ఆలయం భారతదేశంలో శివారాధన ప్రాచీనత తెలిపే ఒక అపురూప సాక్ష్యం. ప్రముఖ పురాతత్వవేత్త ఇంగువ కార్తికేయశర్మ తన రచనల్లో అనేక ఆధారాలతో సహా మొత్తం భారతదేశంలోనే ఇది ప్రాచీన రుద్రలింగంగా తగిన ఆధారాలతో నిరూపించారు. ఏకశిలపై శివుని అనేక రూపాలు చెక్కడం నాటి శిల్పుల విశిష్టతను చాటుతోంది. భూగర్భ జల మట్టం ఈ లింగం కింద 350 అడుగుల లోతులో ఉన్నప్పటికీ, ఒత్తిడి పెరిగిన సమయంలో ఆ నీళ్లు లింగంపై పడుతుంటాయి. ఈ నిర్మాణం వెనుక అద్భుతమైన ఆర్కిటెక్చర్ పరిజ్ఞానం దాగి ఉంది. 2005 డిసెంబర్ 5న అలా నీళ్లు శివుడిని అభిషేకించాయి. తిరిగి 60 ఏళ్లకు అంటే 2065కు అలా వచ్చే వరద నీటితో ఈ ఆలయం నిండి పోతుందని భక్తుల నమ్మకం. శిల్ప చరిత్రలోనే అపురూపమైనదని అంతర్జాతీయ పురాతత్వవేత్తల రచనలు కూడా స్పష్టం చేస్తున్నాయి. స్థానికుల సహకారంతో దేవాదాయ శాఖవారు 7 రోజులపాటు మహాశివరాత్రి ఉత్సవాలను ఇక్కడ నిర్వహిస్తారు. గుడిమల్లంలోని శ్రీ పరశురామేశ్వరుని ఆలయం శైవం, వైష్ణవం రెండింటినీ ప్రతిబింబిస్తున్న ఆలయం అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ 9494981000. గుడిమల్లం పరశురామేశ్వరాలయం, దాని అరుదైన శివలింగం భారతదేశపు ఆధ్యాత్మిక సంపదకు నిదర్శనం. ఈ ఆలయం సందర్శించడం ద్వారా మనం ఆధ్యాత్మికంగా సుసంపన్నమవుతాం.